నమస్తే, welcome to RVMC. TV9 Ravi Prakash గారు తనకి సంబంధించినటువంటి ఆర్టీవీలో ఒక స్టడీ అని చెప్పేసి ఒక సర్వే ప్రోగ్రాన్ ఆయన పెట్టారు. ఆ సర్వే ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో 175 స్థానాల్లో జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయం ఆయన చాలా డీటెయిల్గా చెప్పారు. ఎందుకంటే TV9 Ravi Prakash గారు ఒకానొక దశలో TV9కి ఆయన ఫౌండర్. మరి TV9లో అనేక సంచలనాలు సృష్టించి కొత్త తరహా ఎలక్ట్రానిక్ వార్తలను ఆయన పాఠకులకు పరిచయం చేసినటువంటి ఒక మంచి జర్నలిస్ట్. తర్వాత జరిగిన అనేక పరిణామాల్లో ఆయన ఎందుకో మరి పాఠకులకి జర్నలిజానికి కూడా దూరం అయ్యారు. ఇటీవల కాలంలో ఆర్టీవీ పెట్టి మళ్ళీ జనంలోకి ఒక కొత్త తరహాగా తనదైన శైలిలో వస్తూ ఉన్నారు. ఓకే, అక్కడ దాకా బాగానే ఉంది. కానీ ఈ సర్వే రిపోర్ట్ విషయానికి వస్తే ఆయన ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో చేసినటువంటి సర్వేలో మరి ఆయన సర్వే అంటే ఆయన సర్వే అంటలేదు, ఆయన స్టడీ అంటున్నారు. ఆయన స్టడీ ఏ విధంగా చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టీవీ నెట్వర్క్ ఎవరైతే ఉందో వాళ్ళ ద్వారా అవుట్ ఫీడ్ అంటే ఫీడ్బ్యాక్ తెప్పించుకుని తద్వారా అక్కడ స్టడీ ఇలా ఉంది, స్టడీ ఇలా ఉంది జనరల్గా ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడ ఆర్టీఓ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్టీవీ స్టూడియోలో కూర్చుని. ఓకే, అది బాగానే ఉంది, ఎవరైనా యాంకర్ చేసే పని అదే. అయితే మేమనేది ఏంటంటే, ముఖ్యంగా నేను మా ఛానల్ ద్వారా నేననేది ఏంటంటే, ఆయన ఏదైతే నియోజకవర్గాన్ని ఆయన ఎత్తుకున్నారో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో, అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, ఇక్కడ ఏదైతే నియోజకవర్గాల గురించి స్టడీ ఆయన చెప్పారో మరి అన్ని నియోజకవర్గాలు నేను లెగ్ వర్క్ చేశాను. అన్ని నియోజకవర్గాల అభ్యర్థులతో మేము మాట్లాడాము, అక్కడ పబ్లిక్ టాకులు చేసాం, అక్కడ మేము సర్వే చేసాం. కులాల వారీగా ఓటర్ల లెక్కలు, వాళ్ళ మనోభావాలు, వాళ్ళ ఆలోచనలు ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము డైరెక్ట్గా స్టడీ చేసిన సందర్భంగా చూసుకుంటే మరి ఆయన మా సర్వేతో పోల్చుకుంటే ఆయన స్టడీ కాస్త దగ్గర సంబంధం ఉన్నా కానీ ఎక్కడో కొన్ని చోట్ల అతనికి రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిందనే విషయం మాకు ఇక్కడ స్పష్టమవుతుంది. అది ఆ విషయం నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నందులో ముందుగా కాకినాడ సిటీకి వస్తే, సారీ కాకినాడ జిల్లా అంటే బైఫర్కేట్ జిల్లాలో kakinada parlament స్థానానికి వస్తే కాకినాడ సిటీ ఆయన కూటమి అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు గారికి గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా ఆయన స్టడీలో తేలినట్టు చెప్పారు ఆయన. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే కాకినాడ సిటీ ఇప్పుడు హైపర్ సెన్సిటివ్ పాలిటిక్స్లో హైపర్ సెన్సిటివ్గా మారింది. అటు కూటమి అభ్యర్థి, ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారు అనేది స్పష్టంగా ఎక్కడా కూడా అంచనాలకి చిక్కనట్టు వ్యవహారం ఉంది అక్కడ. మేము ఇప్పటికి 4 సార్లు కాకినాడ సిటీలో పబ్లిక్ టాకులు చేసాం, సర్వే చేసాం, ఎక్కడా కూడా జనం ఎక్కడా కూడా దొరకట్లేదు. ఎవరైతే మత్స్యకారులు బలమని వనమాడి వెంకటేశ్వరరావుకి అనుకుంటున్నామో ఈ మత్స్యకారులు రెడ్డి గారికి చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు.
కాపు సామాజిక వర్గం యాంటీ రెడ్డి, గతంలో జనసేనతో ఇతను గొడవ పెట్టుకున్నాడు కాబట్టి కాపులు ఇతనికి యాంటీగా ఉన్నారని మనం ఎప్పుడైతే అనుకున్నామో ఆటోమేటిక్గా కాపులందరూ వనమాడి వెంకటేశ్వరరావుకి వచ్చే పరిస్థితి లేదు. ఇదే కాపుల్లో మ్యాక్సిమం కొంతమంది రెడ్డి గారికి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి స్టిల్ ఇప్పుడున్న ఎడ్జ్ చూస్తే కాస్త ఒక 5 to 6% Chandrasekhar Reddy గారికి అక్కడ ప్రెస్ కనపడతా ఉంది. ఆ విధమైన నెట్వర్క్ చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ చేసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ ఎందుకో కానీ రవిప్రకాష్ గారికి సరైన సమాచారం ఇక్కడి నుంచి వెళ్ళలేదని మాకు అనిపిస్తూ ఉంది. మేబీ ఏది ఏమైనా ఆయన స్టడీ కరెక్ట్ కావచ్చు, లేదా నా సర్వే కరెక్ట్ కావచ్చు. కొంతకాలం ఆగితే అక్కడ అసలు విషయం తెలుస్తుంది. ఇక రెండోది ఆయన చెప్పింది ఏంటంటే కాకినాడ రూరల్ pantham nannajee అన్నారు. ఓకే, అంటే నానాజీ ఓకే, కానీ నానాజీకి కూడా వాలుగాలి ఏమీ లేదు అక్కడ, అలాగని ఎదురుగాలి లేదు. 50-50 ఛాన్స్లో ఉన్నాడు అతను, టైఅప్లో ఉన్నాడు అతను. అతనికి ఎలక్షన్ చేసుకోవటం అట్టే రాదని మనం ఇక్కడ చెప్పొచ్చు. ఎంచేతంటే అతని మీద ఉన్నటువంటి రెండే రెండు ప్రధాన అస్త్రాలు, ఒకటి పవన్ కళ్యాణ్ గ్లామర్, రెండు కూటమికి చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకం, ఇంకొకటి ఏంటంటే ఇతని మీద సానుభూతి, మరొకటి ఏంటంటే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లి సత్యబాబు మాజీ శాసనసభ్యులు, అతని భార్య పిల్లి అనంతలక్ష్మి, వీళ్ళిద్దరూ కలిసికట్టుగా అతని గెలుపు కృషి చేయటం, ఇవే ఈయనకున్నాయి. ఇకపోతే కన్నబాబు గారికి ఇవేమీ లేకపోయినా నాన్ కాపుస్లో కొంత క్రేజ్ అతనికి ఉంది. ఎస్సీస్లో జనరల్గా ఎస్సీస్ అందరూ కూడా మ్యాక్సిమం వైసీపీకి ఫేవర్గా ఉన్నారు కాబట్టి ఆయనకి ఫేవర్గా ఉన్నారు అక్కడ. అట్ the same time బీసీలో కొంత వర్గాన్ని ఆయన లాక్కున్నారు, అదర్ బీసీలు కూడా ఆయన చేయించుకుంటున్నాడు. సో గట్టి పోటీ అయితే కన్నబాబు ఇస్తూ ఉన్నాడు. ఇతను pantham nannajee ఓకే అని చెప్పేసి మనం క్లీన్ చిట్ ఇవ్వనాక లేదు, నగ్గనాకు అవకాశాలు ఉన్నా కానీ రోజులు మారి కొద్ది కన్నబాబు కాస్త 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 బలపడుతున్నట్టు వాతావరణం అక్కడ కనపడుతూ ఉంది. మేబీ అక్కడ కూడా మరి ఈజీ నానాజీ అని చెప్పే పరిస్థితి లేదు. ఇక రెండోది విషయానికి వస్తే పిఠాపురం పవన్ కళ్యాణ్ ఓకే, ఆయన చెప్పింది కరెక్టే. పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా విజయం సాధించి తీరుతారు, అందులో నో డౌట్. ఇకపోతే jgaampeta nehru గారు కూడా ఓకే, కాకపోతే ఈయనకు కూడా చిన్న ఇబ్బంది ఉంది. నెహ్రూ గారికి patamsetty suryachandra ఇండిపెండెంట్గా అక్కడ వేయటం, ఆ ఇండిపెండెంట్ అభ్యర్థికి కాస్త కూస్తో కొంచెం ఒక 5,000 నుంచి 10,000 దాకా ఓటింగ్ అతనికి ఉంది. కాబట్టి అతను గతంలో జనసేన ఇన్ఛార్జ్ కాబట్టి కొంత జనసేన ఓటింగ్ అతను చీల్చుకుంటాడు కాబట్టి అదంతా కూడా నెహ్రూ గారికి డ్యామేజ్. అలాగే నెహ్రూ గారు ఓడిపోయేంత డ్యామేజ్ కాదు, ఎంతో కొంత ఇతనికి మెజార్టీ కొంత కొల్లగొట్టే అవకాశం ఉంది. సో ఇక్కడ మాత్రం రవిప్రకాష్ గారిని మనం ఆయన స్టడీని మనం అంగీకరించవచ్చు. ఓకే, నెహ్రూ గారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. తుని దాడిశెట్టి రాజా, ఇది కూడా ఓకే. ఎంచేతంటే కృష్ణుడు ఆటోమేటిక్గా రాజా గారికి సపోర్ట్ చేయటం, దివ్యకి అట్టే ఎన్నికల్లో అట్టే అనుభవం లేకపోవటం, ఈ రామకృష్ణుడు గారు ఎంత సీనియర్ మోస్ట్ అయినా కానీ అతని మీద నిత్యం ఏదో ఒకటి నెగిటివ్ అక్కడ ఉండటం వల్ల so Dadisetti Raja okay, Peddapuram Rajappa okay, Prathipadu Varupula Satyaprabha okay. ఇవన్నీ కూడా కాకినాడ పార్లమెంట్లో ఇదంతా ఓకే. ఆయన ఒకటి చెప్పలేదు, పార్లమెంటు స్థానం చెప్పలేదు. పార్లమెంటు స్థానం చెప్పాల్సి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా క్రాస్ ఓటింగ్ జరిగే పార్లమెంటు నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాకినాడ అని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఇంకేదంటే చలమలశెట్టి సునీల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినా కానీ ఇతన్ని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇతన్ని అంటే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇష్టపడటం అంటే ఇతను గొప్ప వ్యక్తి అని కాదు, ఇతను ఓడిపోయాడు కదా అనే సానుభూతి. గత 3 దఫాల నుంచి పాపం ఇతను అనేక పార్టీల్లో అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయినా కానీ ఇదే నియోజకవర్గాన్ని ఎంచుకుని ఇక్కడే సేవ చేస్తాను, చావో రేవో ఇక్కడే తేల్చుకుంటానని ఇక్కడే పట్టు కూర్చున్నాడు. కాబట్టి ఈసారి ఒక అవకాశం ఇద్దామని చాలా మందిలో ఉంది. ఒకవేళ వాళ్ళకి ఏదైనా సొంత అభిప్రాయం ఉంటే ఆ అభిప్రాయం అసెంబ్లీలో చూసుకుంటున్నారు, కానీ పార్లమెంట్కి వచ్చేసరికి చలమలశెట్టి సునీల్ గారి మీద వాళ్ళు ఒక గుడ్ ఒపీనియన్ చూపించుకుంటా ఉన్నారు. సో ఓకే, ఇక్కడ చూసుకుంటే క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. చలమలశెట్టి సునీల్కి కాస్త ప్లస్ కనపడే అవకాశం ఇక్కడ కనపడతా ఉంది. Thank you.